గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో రాంగోపాల్ వర్మ పెట్టిన కేసులో విచారణకు డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు హాజరయ్యారు. వారికి సంఘీభావంగా ప్రజా సంఘాలు, యువజన విద్యార్థి సంఘాలు, వివిధ రాజకీయ పార్టీ నేతలు పాల్గొన్నారు. సిఐడి అక్రమ కేసులో ఎత్తివేయాలంటూ రాంగోపాల్ వర్మ ఖబర్దార్ అంటూ నినాదాలతో మెడికల్ కాలేజ్ రోడ్ మారుమోగింది. కొలికపూడితో పాటు అడ్వకేట్ లక్ష్మీనారాయణ, యువజన నాయకులు రావిపాటి సాయికృష్ణను సిఐడి ఐఓ అనుమతించింది.
Down down CID. ఖండించండి డాక్టర్ కొలికపూడి గారిపై సిఐడి అక్రమ కేసులు, అక్రమ కేసులు.
హైదరాబాద్లో ఒక టీవీ ఛానల్లో హైదరాబాద్లో ఉండే రామ్ గోపాల్ వర్మని నేనేదో అన్నానని హైదరాబాద్లో నా ఇంటికి వచ్చి ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారు. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్ స్టూడియోలో జరిగిన ఒక సంఘటన గురించి, హైదరాబాద్లో ఉండే రాంగోపాల్ వర్మ ఇచ్చిన కంప్లైంట్ గురించి హైదరాబాద్లో నా ఇంటికి వచ్చి సిఐడిలు వాళ్ళకి ఆ జ్యూరిస్డిక్షన్ లేకపోయినా సరే ఈ కేసు పెట్టి నాకు నోటీస్ ఇచ్చిన కారణంగా చట్టం మీద గౌరవంతో సిఐడి వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకరించడానికి ఈరోజు గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి రావడం జరిగింది. రాంగోపాల్ వర్మ విషయంలో, రాంగోపాల్ వర్మ సినిమాల విషయంలో నా అభిప్రాయం నిన్న, ఈరోజు, రేపు కూడా ఒకటే. యువతరాన్ని తప్పుదోవ పట్టించే, విష సంస్కృతిని పెంచే సినిమాల ద్వారా, అలాగే వ్యూహం సినిమాలో తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అలాగనే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ల కుటుంబ సభ్యుల్ని లక్ష్యంగా చేసుకొని అసత్యాలతో అశ్లీలంగా ఎన్నో సీన్స్ పెట్టి దాని గురించి మళ్లీ వైసీపీ నాయకులందరూ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో మాట్లాడిన తర్వాత ఈ సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైన ఉపాధ్యాయుడిగా నేను రాంగోపాల్ వారి విషయంలో మాట్లాడటం జరిగింది. ఈరోజు సిఐడి వారికి వారు అడిగిన సమాచారం మొత్తం ఇస్తాను, నా అభిప్రాయాలు వాళ్ళతో చెప్తాను. జై అమరావతి. అయితే ఈ అక్రమ కేసుల వల్ల లేకపోతే ఈ బెదిరింపుల వల్ల మా పోరాటం ఏమాత్రం తగ్గదు. ఇంకా ఈ అక్రమ కేసులకు వ్యతిరేకంగా, ఈ అశ్లీల సినిమాలకు వ్యతిరేకంగా, రామ్ గోపాల్ వర్మ లాంటి ఒక చీడపురికి వ్యతిరేకంగా మా పోరాటం ఇంకా కొనసాగుతుంది. ఈ పోరాటంలో నాతో పాటు సహకరిస్తున్న అందరికీ, ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నారు.
మరి అందరికి అర్థమవుతుంది ఏంటంటే రామ్ గోపాల్ వర్మ గారు ఒక యాక్టర్, ఒక నటుడు. దీంట్లో దర్శకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. స్క్రీన్ ప్లే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు దర్శకత్వం వహిస్తే ఒక దర్శకుడు నటిస్తున్నటువంటి అంశంలో మన కొలికపూడి శ్రీనివాసరావు గారి కేసులో మనకు పూర్తి స్థాయిగా అర్థమవుతుంది. రెండో అవతారం ఏంటంటే సగం రాజకీయ నాయకుడు. ఎందుకంటే రాజకీయం కలర్ పూసుకొని రాజకీయ దురుద్దేశంతో రాజకీయ ప్రయోజనాలు కలిగించే విధంగా మరి రాంగోపాల్ వర్మ గారు ఏదైతే ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మరి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక బాధ్యతాయుత ఉపాధ్యాయుడే కాదు, ఎంతో మంది ఐఏఎస్ ని ఐపీఎస్ ని తీర్చిదిద్దిన వ్యక్తి ఈ సమాజంలో రాబోయేటటువంటి విద్వేషాలని పసిగట్టి దాన్ని దివాంతర చేయటానికి మాత్రమే ఆయన చేసినటువంటి ప్రయత్నంలో భాగమే ఇది అనేది కూడా అంశం అనేది కూడా మనం భావించాల్సిన అంశం. అట్లాగే ఏదైతే ఈ కేసు దాఖలు చేశారో.